మొత్తానికి మా సినిమా సాధించేసాడు అండి మా సినిమా అంటే ఎవడో కదా దువ్వాడ సీన్ మొత్తానికి సాధించేసాడు పెళ్ళి చేసేసుకున్నాడు అంట మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం దివ్వేల మాధురిని పెళ్లి చేసేసుకున్నాడు అనే వార్తలు వినపడుతున్నాయండి ఇవాళ తిరుపతి వెళ్ళారు ఇద్దరు కూడా మూడు అంటే కొత్త మూడు పిల్లలు ఇద్దరు తిరుపతి వెళ్ళారు ఒక్కొక్కడు ఒక్కొక్క టైటిల్ అండి వాడిష్టం ఇంకా పెళ్ళితో ఒక్కటైనా దువ్వాడ సీను దివ్యాల మాధురి పెళ్ళికి ముందే ఒక్కటేమని చెప్పేసి వాళ్ళిద్దరూ చెప్తుంటే పెళ్ళితో ఒక్కటవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లా మా దువ్వడి సీనిసార్ మా మాయ ఎన్నిసార్లు చెప్పాడు సిగ్గుపడతా ఎప్పుడో అన్నాడు అదే విషయం నీవు నడితే ఆ మేము చెప్పకూడదు పబ్లిక్గా అని చెప్పేసి ఆవిడే చెప్పేసింది ఇంక పెళ్ళితో ఒక్కటవ్వడం ఏంటంటే దైద్యం కాకపోతే కాంట్రవర్సీని క్యాష్ చేసుకోవడంలో మా సినిమాని మించినో లేడే మామయ్య అని చెప్పేసి అప్పుడే వరుస చుట్టాలైపోయారా వర్షాలు కలిపేసుకున్నారా అని చెప్పేసి డైలాగ్ పడ్డాకండి నిజంగా నాకు దువ్వాడు సీనం చూస్తే ఎంత అవుతుందంటే అది బాధో లేదంటే జలసీన ఇంకోటి ఇంకోటి తెలియట్లేదు కానీ కడుపు తరుక్కుపోతుంది అని చూస్తూ ఉంటే లేటు వయసులో ఏదో కొత్త దంపతులలాగా ఇక యాడ్లు మళ్ళీ ప్రమోషన్లు ఆవడము వంటల ప్రోగ్రాంలు చేయడం మా సీనియర్ గారు ఇస్తంటారండి మా సీనియర్ గారు అంటారండి సాయంత్రం వచ్చేస్తాడు మధ్యాహ్నం ఇచ్చేస్తాడు నా అల్లుగడ్లు గొరగట్టు పడుకుంటాడంటే అర్రా నిజంగా సొంత మొగుడి మీద కూడా అంత ఫేమ ఉండదేమో ఆవిడికి నిజంగా ఈ ఈ చూపించే ప్రేమ మీద ఈవిడ మొగుడు పైన ఈయన ఆయన భార్య పైన చూపించుంటే ఎంత రచ్చ అయ్యేది కాదేమో అబ్బే నిజంగా ఏ వనరులు కూడా అర్థం కాదు నిజంగా భార్య భర్తలు కూడా మీ అంత అన్యోన్యంగా అయితే ఉండరండి ఇదే ఇదే ఇదైతే పక్కా ఒకటే చెప్పాను కదా నాకు ఇందజీ నవ్వు అవుతుంది ఎందుకంటే అదే ఆ తమ్ముళ్ళు చూసే పెళ్లితో ఒకటైనా దువ్వాడ శ్రీను దివ్యాల మాదిరి అది తలుచుకున్నప్పుడల్లా నవ్వు నాకు ఇదే ఇద్దరు వదిలే దయచేసి మాధురి గారు సినిమాయా ఈ సోషల్ మీడియాని ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాని ద్రష్ పట్టించే మాకండి మీరు అత చాలు మీ చెండాలం చాలు జరిగిన జరిగినంతసేపు జరిగింది మీ చండాలం ఇంక దాన్ని ఇక్కడితో వదిలియండి సినిమా అనగా కొద్దిగా పెద్ద మంది చేసుకొని ఒక నెల రెండు నెలలో ఇతర దేశాలకు వెళ్ళిపోండి కలిపితే హనుమూన్ పేరిట ఇతర దేశాలకు వెళ్ళిపోండి కానీ దయచేసి మీరు వెళ్ళి లేదంటే ఇంకొక ప్రదేశానికి వెళ్ళి మీడియా ముందు ఫోజులు కొడుతూ మీరు మీడియా ముందు అలా సిగ్గుపడతా అడుగుతా వచ్చే కడుపు తక్కువ పోతుంది చోల్ల చల్లబోతున్నాం నేను అయితేనే నా బాధ అనుకుంటావు ఇంకో ఏడుపు అనుకుంటావు అనుకో కానీ దయచేసి ఏట వెళ్ళిపోండి అన్న సినిమా ఏటనే వెళ్ళిపో దయచేసి నవ్వి నవ్వి కళ్ళంటే నేను కూడా వచ్చేస్తాను ఏడుతాను అనుకున్నారు ఏడాట్లా వాళ్ళిద్దరిని చూసి ఆనంద భాష పోవాలన్నమాట భగవంతుడా చివరికి అంటే సోషల్ మీడియాలో నేను దాకా నేను ఎవరైతే బుద్ధులు తిప్పారో ఆ బూతులు వాళ్ళు నేను పొగుడుతూ ఉంటానా నిజంగా బాధపడాలా లేదంటే సిగ్గుపడాలా నవ్వాలా అర్థం కాలే నిజంగా అర్థం కాలా ఒక్కొక్కడు అంటాడు ముసలవాడే కానీ మహానుభావుడు అంటాడు ఒక్కొక్కడు అంటాడు లేటు వయసులో వాడు పంట పండింది అంటాడు సినిమా అలాగా రకరకాలుగా వేస్తున్నారు మీరేమో వాటి అన్నింటిని కూడా కాంట్రవర్సీని కూడా క్యాష్ చేసుకోవాలని చెప్పేసి నేను చక్కగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మేడం గారు చేత మేడం గారి చేత ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయించి అందులో కొంపలో కుంపటని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ పెట్టించి సార్ గారికి బజ్జీలు వేస్తాను ఆమ్లెట్ వేస్తాను పల్లె పల్లీలు వేపుతాను అంతే ఇంక అంతమంది చేసేది ఏమీ లేదు మీ వీడియో చూసిన తర్వాత నిజంగా అరగంట గట్ట నవ్వుకున్నానండి అబ్బా మా సీని గారు మా సీని గారు ఉదయం లెంగానే బా బాయిలక్స్ తింటారండి చికెన్ తింటాడండి నాటు కూడా తింటాడండి డైట్ ఎప్పుడు కూడా ఒకటే ఫాలో అవడండి ఆయన డైట్ మారుతూ ఉంటాడు అందుకే ఆయన అంత యవనంగా అంత యంగగా ఉంటాడని చెప్పేసి అని ఆవిడ మాట్లాడు నువ్వేమో తిరుపతి వెళ్ళి మీడియా చూసి కొత్త పిల్ల నువ్వు నువ్వు సిగ్గుపడిపోతావా అబ్బా బాగా వదిలేసామా అన్నని పూర్తిగా సిగ్గు వదిలేసావా మీ ఇష్ట సారంగా తిరుగుతున్నారు సెట్టా పట్టాలు వేసుకొని ఆయన ఇంకొక గోయా ఉంటాడు ఎవడో మీ తమ్ముడు మయ సీనిమయ మీ తమ్ముడు పేరు అదే మాధురి భర్త నీకు వరుసతో తమ్ముడు తమ్ముడు తమ్ముడే కదా ఏది మీ తమ్ముడేమో మేడం గారి దేవత నాకు అమ్మలాంటిది నిప్పు పప్పు అని మాట్లాడతాడు నువ్వేమో ఇక్కడేమో మేడం గారినేమో చెట్ట పట్టాలి శుభ్రంగా జంటగా ఎక్కడే పడితే అక్కడ తీసుకుని వెళ్ళిపోతావు నువ్వు ఏటిమా ఇది ఏం మెసేజ్ అనుకుంటున్నాం అసలు ఈ వయసులో అయినా తప్పు ఏ మాటగా మాట వాస్తవం మాట్లాడుకుంటే తప్పు వాణిగర్ది కూడా ఉంది ఇందులో నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాల్సిన సమస్యని అంటే పరిష్కరించుకోవాల్సిన సమస్యని రోడ్డు మీద పెట్టడం ఒక అంతగా ఆవిడ చేసిన తప్పు అనుకోరా దాన్ని మీరు అవకాశంగా మలుచుకున్నారు దాన్ని హాయి ఏముందే పాలు లోకం నాలుగు రోజులు మాట్లాడతారు నాలుగు రోజులు విమర్శిస్తారు తర్వాత అందరూ మర్చిపోతారు ఏమైనా చాలా ఆనందంగా ఉంది మాయా దయచేసి నా రిక్వెస్ట్ చిన్న రిక్వెస్ట్ ఓ నెల రెండు నెలలు అని వెళ్ళిపోండి ఏదో కొద్దిగా ఇంట్రెస్టింగ్గా పాలిటిక్స్ నడుతుంది మా దృష్టి అంతా కొద్దిగా పాలిటిక్స్ మీద వెళ్ళి ఏదో మాకు తోచిన కాడికి మాకు వచ్చిన కాడికి ఏదో నాకు ముక్కలు చెప్పాలనే ప్రయత్నం చేస్తాం మీరు వచ్చేదాన్ని మాయా చాలా సీరియస్గా నడుపుతున్నాయి కదా రాజకీయాలు చాలా హీట్గా నడుతున్నాయి కదా మీరు వచ్చి మళ్ళీ పెంట పంట చేసే పక్కన మధ్యలో దయచేసి ఇటన్నా పొండి నీకు డబ్బుగా ఏం కరువు కాదు కదమ్మాయ మన జగన్ అన్ను అడిగి ఎంతో కొంత తిట్టాడు ఇలాంటి విషయాల్లో ముందే ఉంటాడు ఇతర విషయాల్లో కొద్దిగా జోక్యం చేసుకోబోయినా కానీ ఇలాంటి విషయాల్లో ముందే ఉంటాడు ఓ లక్ష తీసుకుంటావో పది లక్షలు తీసుకుంటావో పాత లచ్చలు తీసుకుంటావో అవసరం మేడం గారు ఉన్నారు కాబట్టి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు మేడం గారు ఇంకో కోటి రూపాయలు అడుగుతావు ఎవసో అడుగుమాయా అడిగేసి వెళ్ళిపో వెళ్ళిపోమాయా వద్దు మాయా శిరాకు తెప్పించేస్తున్నారు మీడియా మొత్తం డైవేట్ అయిపోతుంది మాయా సోషల్ మీడియా మొత్తం డైవేట్ అయిపోతుంది మాయా వద్దు దయచేసి ఇక్కడ వద్దు నువ్వు వెళ్ళిపో రెండు మూడు నెలల తర్వాత రండి కొత్తగా పెళ్లి చేసుకున్నట్టున్నారు వార్తలు వస్తున్నాయి ఎలాగని చెప్పేసి అని ఏ కొడైకోడాకో ఏ ఊటికో సినిమాల్లో ఎండవే కానీ నాకు నాకు తెలియదు చెప్తున్న ఉదాహరణకి పోండి మాయా పండి ఫోండి పన్నెండు పెడతారంటే పోండి సగం ఇద్దరు ఉన్న పొద్దుంది రాష్ట్రాన్ని బట్టి దరం వదిలిపోతుంది మాయా ఆ శండాలను కూడా గొప్పగా సిబ్బించేస్తున్నారు తిరుమల వెళ్ళి దర్శనం చేసుకున్న దువ్వడ శ్రీను దివ్వార మాదిరి ఏంట్రా మనం చేసిన గరికా ఘనకరం ఏమంటే మీడియా కూడా సిగ్గు తెలిసిందండి వారు రావడం ఏంటి దాన్ని మీరు హైలైట్ చేయడం ఏంటి ఎన్ని ఎంత మాట్లాడుకున్నా శుద్ధ బొక్క దీని గురించి ఎంత మాట్లాడుకున్నా శుద్ధ బొక్క వాళ్ళకి ఏమాత్రం సిగ్గు సేరలేదు అంటే మనం చేసింది తప్పు మనం చేస్తున్న తప్పు అనేది వాళ్ళకి ఏమాత్రం సిగ్గుసేరవలేదు వాళ్ళు వదిలేశారు అనుకోండి అలాంటి వ్యక్తుల్ని పైగా మీరు కవర్ చేయడం సార్ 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 కవరే అడి ఇవ్వడం మరి మొత్తానికి బతిమాలు వేసుకుంటున్నారు ఇల్లల్లే ఇంటివి కాదనుకుంటే ఏదో ఒకసారి రిపోర్టరు మాట్లాడని మాట్లాడే ఏం మాట్లాడతారో వాళ్ళు మాట్లాడుతు నువ్వే వింటావు వాళ్ళ దగ్గర ఏం చెప్తారు నాలుగు మంచి మొక్కలు ఏం చెప్పాలల్లో ఏమని చెప్పాలి నీకు నీకు పెళ్ళి అయితే వదిలే నీ అలానే వదిలే అని చెప్పేసి దాడుస్ ఏం చెప్తారు మా సినిమాయ ఆవిడ కూడా అట్టగా చెప్తుంది ఇక ఓర్వాతనం తీసుకొచ్చి జనాల మీద వద్దే ప్రయత్నం చేయమకండి కొద్దిగా వీడియా కదా కొద్దిగా విలువలు పాటిస్తే బాగుంటుంది చండాలని చేసే మొక్క అండి దరిద్రం చేసే మక్క దైద్యం కూడా